Hello everybody, welcome to Suman Guru Education YouTube channel. శిశువికాసం మరియు అధ్యాపనం Child development and pedagogy నుంచి ఇదివరకే మనము నూట యాభై బిట్లను పూర్తి చేసుకున్నాం. చూడని వారు ఉంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. అలాగే వీడియో చివరిలో ఎండ్ కార్డ్స్ రూపంలో కూడా ఇస్తున్నాను. నూట యాభై ఒకటో బిట్ నుంచి మరికొన్ని బిట్స్ని ఈ వీడియోలో మనం ఒకసారి రివిజన్ చేసుకుంటూ ముందుకి వెళ్ళిపోదాం. ఒక బాలుడు తను రోడ్డుపై నడుస్తూ ఉంటే తనతో సూర్యుడు కూడా పయనిస్తున్నాడు అనుకోవటం పియాజే ప్రకారం ఏ దశలో జరుగుతుంది? ఒకసారి కన్ఫ్యూజ్ లేకుండా కరెక్ట్గా గుర్తించండి జవాబు. జవాబు ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ. నూట యాభై రెండవ బిట్టు, ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ గల అమ్మాయి అనిపించుకొనుటకు రాణి ప్రతిరోజు సమయానికి బడికి వస్తున్నది. ఇది కోల్బర్గ్ ప్రకారం ఏ నైతిక వికాస స్థాయికి చెందుతుంది? గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ సంప్రదాయ స్థాయి సరైనటువంటి జవాబు. నూట యాభై మూడవ బిట్టు, ఒక వస్తువు ఆకారం మార్చిన పరిస్థితి మార్చిన దాని గుణాలు మారవు, దీనిని ఏమంటారు? జవాబు ఆప్షన్ ఫోర్ కన్జర్వేషన్ సరైనటువంటి జవాబు. నూట యాభై నాలుగవ బిట్టు, పియాజే ప్రకారం ఈ దశలో పిల్లలు చంద్రుడు, సూర్యుడు ప్రాణం ఉన్నవిగా భావిస్తారు. జవాబు ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ సరైనటువంటి జవాబు. నూట యాభై ఐదవ బిట్టు, పూర్వ సంప్రదాయ స్థాయిలో శిశువు ఏది తప్పు ఏది ఒప్పు అనేది దేనిని బట్టి ఆలోచిస్తుంది?
జవాబు ఆప్షన్ వన్ పరిణామం బట్టి సరైనటువంటి జవాబు. నూట యాభై ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. తాను నిర్ నిర్ధారించుకున్న నైతిక నియమాల ప్రకారం నడుచుకునే కోల్బర్గ్ దశ క్రింది వాటిలో ఏది? తాను నిర్ధారించుకున్న నైతిక నియమాల ప్రకారం నడుచుకునే కోల్బర్గ్ దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ ఉత్తర సంప్రదాయ దశ సరైనటువంటి జవాబు. నూట యాభై ఏడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రకల్పన నిగమనాత్మక వివేచనం గల పియాజే దశ క్రింది వాటిలో ఏది? ప్రకల్పన నిగమనాత్మక వివేచనం గల పియాజే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ. నూట యాభై ఎనిమిదవ బిట్టు, ఆరు సంవత్సరాల రాజు నాన్న తెచ్చిన పాపాయి బొమ్మకు పాలు త్రాగించుటకు ప్రయత్నిస్తూ ఉండెను. ఇది పియాజే పేర్కొన్న దశలో ఏ దశకి చెందుతుంది? ఆరు సంవత్సరాల వయసున్న రాజు నాన్న తెచ్చిన పాపాయి బొమ్మకు పాలు త్రాగించుటకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పియాజే ప్రకారం రాజు ఏ దశలో ఉన్నాడు? జవాబు ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ సరైనటువంటి జవాబు. నూట యాభై తొమ్మిదవ బిట్టు, దృగ్విషయం దృగ్విషయం దృగ్విషయ క్షేత్ర సిద్ధాంతం గురించి పేర్కొన్నవాడు క్రింది వారిలో ఎవరు? దృగ్విషయ క్షేత్ర సిద్ధాంతం గురించి పేర్కొన్నవారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ టూ కార్ల్ రోజర్స్ సరైనటువంటి జవాబు. నూట అరవైవ బిట్టు, ఉపాధ్యాయుడు ఐదు సంవత్సరాల శిశువుకు నీకొక అన్నయ్య ఉన్నాడా అని అడిగినప్పుడు ఉన్నాడు అని, మీ అన్నయ్యకు తమ్ముడు ఉన్నాడా అని అడిగితే లేడు అని సమాధానం చెప్పెను. పియాజే ప్రకారం బాలుడు ఏ దశలో ఉన్నాడు? జవాబు ఆప్షన్ త్రీ పూర్వ ప్రచాలక దశ సరైనటువంటి జవాబు.
నూట అరవై ఒకటవ బిట్టు, ఈ క్రింది వానిలో పూర్వ ప్రచాలక దశకు చెందనిది ఏది? క్రింది నాలుగు ఆప్షన్లలో మూడు ఆప్షన్లు పూర్వ ప్రచాలక దశకు చెందుతాయి, ఒకటి మాత్రం పూర్వ ప్రచాలక దశకు చెందదు. అది ఏదో గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ ప్రకల్పనాత్మక వివేచన. ప్రకల్పనాత్మక వివేచన సరైనటువంటి జవాబు. నూట అరవై రెండవ బిట్టు, ఈ క్రింది వానిలో అంతర్బౌద్ధిక దశకు చెందిన పరిమితి కానిది క్రింది వాటిలో ఏది? ఈ క్రింది వానిలో అంతర్బౌద్ధిక దశకు చెందిన పరిమితి కానిది క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ సర్వాత్మకవాదం. ఇది అంతర్బౌద్ధిక దశకు చెందిన పరిమితి కాదు. నూట అరవై మూడవ బిట్టు, వ్యక్తి అవసరాలే వ్యక్తి గమనాన్ని నిర్దేశిస్తాయి. వ్యక్తి యొక్క అవసరాలే వ్యక్తి యొక్క గమనాన్ని నిర్దేశిస్తాయి అని కార్ల్ రోజర్స్ దీనిలో తెలిపాడు. జవాబు ఆప్షన్ వన్ ఆత్మ సిద్ధాంతం సరైనటువంటి జవాబు. నూట అరవై నాలుగవ బిట్టు, వాస్తవిక తర్కంతో కూడిన ఆలోచన మూర్త విషయాలకు మాత్రమే పరిమితం అయ్యే దశ. వాస్తవిక తర్కంతో కూడిన ఆలోచన మూర్త విషయాలకు మాత్రమే పరిమితం అయ్యే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ మూర్త ప్రచాలక దశ సరైనటువంటి జవాబు. నూట అరవై ఐదవ బిట్టు, విశ్వవ్యాప్తమైన నైతిక విలువలు పాటించాలనుకునే దశ. విశ్వవ్యాప్తమైన నైతిక విలువలు పాటించాలి అనుకునే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ టూ ఉత్తర సంప్రదాయ దశ. విశ్వవ్యాప్తమైనటువంటి నైతిక విలువలు పాటించాలి అని వ్యక్తి భావించే దశ ఉత్తర సంప్రదాయ దశ. నూట అరవై ఆరవ బిట్టు, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ వన్ ఇంద్రియ చాలక దశ.
నూట అరవై ఏడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. భాషా వికాసంలో మూడవ దశ క్రింద వాటిలో ఏది? భాషా వికాసంలో మూడవ దశ శబ్ద అనుకరణ దశ సరైనటువంటి జవాబు. నూట అరవై ఎనిమిదవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. ఫలదీకరణం చెందిన మానవుల అండంలో ఉండే క్రోమోజోముల సంఖ్య. ఫలదీకరణం చెందిన మానవుల అండంలో ఉండే క్రోమోజోముల సంఖ్య క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ ఇరవై మూడు జతలు సరైనటువంటి జవాబు. ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. నూట అరవై తొమ్మిదవ బిట్టు, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అంతర్బుద్ధి దశలోని పరిమితి క్రింది వాటిలో ఏది? పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అంతర్బుద్ధి దశలోని పరిమితి. జవాబు ఆప్షన్ టూ పదిలపరుచుకునే భావన లోపం సరైనటువంటి జవాబు. నూట డెబ్బైవ బిట్టు నూట డెబ్బైవ బిట్టు కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవటానికి విధేయత పాటించే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ వన్ పూర్వ సంప్రదాయ స్థాయిలోని ఒకటవ దశ. నూట డెబ్బై ఒకటవ బిట్టు, పిల్లలు సహకార క్రీడల్లో పాల్గొనే వయస్సు క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు సహకార క్రీడల్లో పాల్గొంటారు. నూట డెబ్బై రెండవ బిట్టు, ఒక సంవత్సరం లోపు పిల్లల అవసరాలను తల్లిదండ్రులు కానీ ఇతరులు కానీ సంతృప్తి పరచనప్పుడు వారు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? ఒక సంవత్సరం లోపు పిల్లల అవసరాలను తల్లిదండ్రులు కానీ ఇతరులు కానీ సంతృప్తి పరచనప్పుడు వారు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ వన్ నమ్మకం, అపనమ్మకం సరైనటువంటి జవాబు. నూట డెబ్బై మూడవ బిట్టు, పిల్లల వికాసంలో అన్వేషణ దశగా పేర్కొనే దశ. పిల్లల యొక్క వికాసం దశలో పిల్లల యొక్క వికాసంలో అన్వేషణ దశ అని ఏ దశని పేర్కొంటారు?
జవాబు ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశని అన్వేషణ దశ అని చెప్పి అంటారు. నూట డెబ్బై నాలుగవ బిట్టు, పరీక్షలలో కాపీ కొట్టాలి అనుకున్న విద్యార్థి కాపీ కొట్టడం అనైతికం అని భావించి కాపీ కొట్టడం లేదు. ఈ సందర్భంలో పిల్లవాని నైతిక దశ గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ నాలుగవ దశ సంప్రదాయ దశ సరైనటువంటి జవాబు. ఇకపోతే నూట డెబ్బై ఐదవ బిట్టు, కుక్కను చూచిన అనుభవం ఉన్న పిల్లవాడు గాడిదను చూచి దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నందువల్ల అది కూడా కుక్క అని భావించడం, ఈ పరిస్థితిని ఏమంటారు? జవాబు ఆప్షన్ త్రీ సాంశీకరణ అని చెప్పి అంటారు. నూట డెబ్బై ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ నూట డెబ్బై ఆరు. ఈ క్రింది వాటిలో పెరుగుదల లక్షణం కానిది ఏది? పెరుగుదల పరిమాణాత్మకమైనది, కరెక్ట్ స్టేట్మెంటు. జీవితాంతం కొనసాగదు, ఎస్, పెరుగుదల ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఆగిపోతుంది, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటు. పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం, ఇది కూడా ఒక స్టేట్మెంటే. పెరుగుదల సమగ్రమైనది కాదు, ఇది సంకుచితమైనది. ఓకే, వికాసం అనేది సమగ్రమైనది కాబట్టి పెరుగుదల లక్షణం కానిది ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. నూట డెబ్బై ఏడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక పిల్లవాడు ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవటం వల్ల మంచి గాయకుడు అయ్యాడు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ వికాసం ఒక పరస్పర చర్య సరైనటువంటి జవాబు. ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవటం వల్ల మంచి గాయకుడు అయ్యాడు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం వికాసం ఒక పరస్పర చర్య.
నూట డెబ్బై ఎనిమిదవ బిట్టు, ఈ వికాస దశలో రమ్య తన శరీరంలో వస్తున్న మార్పుల వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి అవుతున్నది. అంటే రమ్య తన శరీరంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నది. అయితే మానసిక అంటే ప్రస్తుతం రమ్య ఏ వికాస దశలో ఉన్నది? జవాబు ఆప్షన్ త్రీ పూర్వ కౌమార దశ సరైనటువంటి జవాబు. అంటే కౌమార దశ టీనేజే, టీనేజ్లోన మొదటి దశలో ఉంది. ఇకపోతే నూట డెబ్బై తొమ్మిదవ బిట్టు, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అని పేర్కొన్నవారు ఎవరు? పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అని అన్నవారు ఎవరు? జవాబు ఆప్షన్ త్రీ గెసెల్ సరైనటువంటి జవాబు. చూడండి, పరిపక్వత, జన్యు ప్రభావాల సంకలనం, ఈ పదాలు కనిపిస్తే ఇది గెసెల్ నిర్వచనం అని గుర్తుపట్టండి. పరిపక్వత, జన్యు ప్రభావాల సంకలనం, ఈ రెండు పదాలు కనిపిస్తే కనుక ఇది గెసెల్ నిర్వచనం అని గుర్తుపట్టండి. నూట ఎనభైవ బిట్టు, బిట్ నెంబర్ నూట ఎనభై, వికాసం గురించి సరికాని ప్రవచనం క్రింది వాటిలో ఏది? వికాసం గురించి సరికాని ప్రవచనం క్రింది వాటిలో ఏది గుర్తించండి. జవాబు వికాసము ఒక క్రమ పద్ధతిలో, క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, కరెక్ట్ స్టేట్మెంట్. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, కరెక్ట్ స్టేట్మెంట్. వికాసము సంచిత ప్రక్రియ, కరెక్ట్ కరెక్ట్ స్టేట్మెంట్. వికాసము అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్. వికాసము అన్ని దశలు ఒకే విధంగా ఉంటుంది అనేది రాంగ్ స్టేట్మెంట్. కాబట్టి ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. నూట ఎనభై ఒకటో బిట్టు, కోల్బర్గ్ ప్రకారం కోల్బర్గ్ ప్రకారం పిల్లలు తల్లిదండ్రుల నుంచి శిక్షను తప్పించుకోవటానికి విధేయత పాటించే దశ ఈ స్థాయిలో కనబడుతుంది. కోల్బర్గ్ ప్రకారం పిల్లలు తల్లిదండ్రుల నుండి శిక్షను తప్పించుకోవటానికి విధేయత పాటించే దశ ఈ స్థాయిలో కనబడుతుంది.
జవాబు ఆప్షన్ వన్ పూర్వ సంప్రదాయ స్థాయిలో కనిపిస్తుంది. నూట ఎనభై రెండవ బిట్టు, ఈ దశలో శిశువు ఒక ప్రతిక్రియాజీవి. ఈ దశలో ఉన్నటువంటి శిశువు ఒక ప్రతిక్రియాజీవి. జవాబు ఇంద్రియ చాలక దశ. ఈ దశలో ఉన్నటువంటి శిశువు ఒక ప్రతిక్రియాజీవి. ఇకపోతే నూట ఎనభై మూడవ బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేస్తున్నాం. పియాజే ప్రకారం పిల్లలు వీటి ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. పియాజే ప్రకారం పిల్లలు ఎలా అంటే వేటిని ఆధారంగా చేసుకొని జ్ఞానాన్ని నిర్మించుకుంటారు? జవాబు ఆప్షన్ ఫోర్ అన్వేషణ మరియు అనుభవం. వీటి ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. నూట ఎనభై నాలుగవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. నూట ఎనభై నాలుగవ బిట్టు, పిల్లల్లో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణలుగా మారుతుంది. పిల్లల్లో భాషా వికాసం అనేది మొదట ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణలుగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం గుర్తించండి. జవాబు వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. నూట ఎనభై ఆరవ బిట్ని సారీ నూట ఎనభై ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. వ్యక్తి సాంఘిక వికాసంలో ప్రముఖ పాత్ర వహించే కారకం క్రింది వాటిలో ఏది? వ్యక్తి యొక్క సాంఘిక వికాసంలో ప్రముఖ పాత్ర వహించే కారకం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ పరిసరాలు సరైనటువంటి జవాబు. నూట ఎనభై ఆరవ బిట్టు, వ్యక్తి సామర్థ్యం వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకునే మనో సాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? వ్యక్తి సామర్థ్యము అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి క్రింది వాటిలో ఏది? ఆప్షన్ టూ శ్రమించడం మరియు న్యూనత సరైనటువంటి జవాబు. నూట ఎనభై ఏడవ బిట్టు, పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ. అంటే పెరుగుదల ఏ దశలో అత్యంత వేగంగా ఉంటుంది? జవాబు ఆప్షన్ వన్ శైశవ దశలో అత్యంత వేగంగా ఉంటుంది. నూట ఎనభై ఎనిమిదవ బిట్టు, అభ్యసన సంసిద్ధత ఏర్పడే దశ. అభ్యసన సంసిద్ధత ఏర్పడే దశ క్రింది వాటిలో ఏది? సరైన జవాబును గుర్తించండి.
జవాబు ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ సరైనటువంటి జవాబు. నూట ఎనభై తొమ్మిదవ బిట్టు, శిశువులో కనిపించే మొట్టమొదటి ఉద్వేగం. శిశువులో కనిపించే మొట్టమొదటి ఉద్వేగం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ ఉత్తేజం సరైనటువంటి జవాబు. నూట తొంభైవ బిట్టు, పాత్ర గుర్తింపు ఈ వికాసంను తెలియజేస్తుంది. పాత్ర గుర్తింపు ఈ వికాసంను తెలియజేస్తుంది. జవాబు ఆప్షన్ టూ మానసిక వికాసంను తెలియజేస్తుంది. నూట తొంభై ఒకటో బిట్టు, సంధి దశ ఈ వికాసంకు సంబంధించినది. సంధి దశ ఈ వికాసంకు సంబంధించినది. జవాబు ఆప్షన్ త్రీ ఉద్వేగ వికాసంకు సంబంధించినది. నూట తొంభై రెండవ బిట్టు, ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్నటువంటి జతను గుర్తించండి. తప్పుగా ఉన్నటువంటి జతను గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ నిగమనాత్మక వివేచనం మూర్త ప్రచాలక దశ. ఇది తప్పుగా ఉన్నటువంటి జత. మిగిలిన మూడు కూడా మీరు ఒకసారి పరిశీలన చేయండి. జంతువాదము పూర్వ ప్రచాలక దశ అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. వస్తు స్థిరత్వ భావన ఇంద్రియ చాలక దశ అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మంచి బాలుని నీతి అనేది సంప్రదాయ నైతికత అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నూట తొంభై మూడవ బిట్టు, క్రింది వాటిలో శారీరక వికాసమునకు సంబంధించనిది. శారీరక వికాసమునకు సంబంధించినది క్రింది వాటిలో సరైనది ఏది గుర్తించండి. పెరుగుదల ఇది శారీరక వికాసము. పాలదంతాలు శారీరక వికాసము. జ్ఞానేంద్రియ వికాసం ఇది కూడా శారీరక వికాసము. ప్రశ్నించడం నేర్చుకుంటారు ఇది శారీరక వికాసం కాదు. ఆప్షన్ ఫోర్ ఇక్కడ శారీరక వికాసంకు సంబంధించినది. ఇది సంబంధించినది అంటే శారీరక వికాసంతో సంబంధం లేనిది అన్నది బిట్టు. ప్రశ్నించడం నేర్చుకోవడం అనేది శారీరక వికాసంతో సంబంధం లేనటువంటి అంశం. నూట తొంభై నాలుగవ బిట్టు, నూట తొంభై నాలుగు వికాసం గురించి సత్యమైన ప్రవచనం క్రింది వాటిలో ఏది? వికాసం గురించి నిజమైన ప్రవచనం క్రింది వాటిలో ఏది గుర్తించండి.
ఆప్షన్ వన్ పిల్లల వికాసంలో సాంస్కృతిక వైవిధ్యం చాలా వరకు పాత్ర పోషిస్తుంది అన్నది సరైనటువంటి జవాబు. నూట తొంభై ఐదవ బిట్టు, క్రింది వాటిలో ఉద్వేగ వికాసానికి సంబంధించినది అంటే ఉద్వేగ వికాసంతో సంబంధం లేనిది క్రింది వాటిలో గుర్తించండి. జవాబు అహం కేంద్రీకృతం అనేది ఉద్వేగ వికాసంకి సంబంధం లేదు. సో నాయకారాధన, ఉద్వేగ కేథార్సిస్, ఉద్వేగ అస్థిరత ఇవన్నీ కూడా ఉద్వేగ వికాసానికి సంబంధించినవి. ఇకపోతే ఈ క్రింది వాటిలో సాంఘిక వికాసానికి సంబంధించినది అంటే సాంఘిక వికాసంతో సంబంధం లేనిది క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఫోర్ జ్ఞానదంతాలు రావటం సరైనటువంటి జవాబు. నూట తొంభై ఏడవ బిట్టు, ఉద్వేగాలు తీవ్రంగా తరచుగా వచ్చే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ వన్ కౌమార దశ సరైనటువంటి జవాబు. నూట తొంభై ఎనిమిదవ బిట్టు, అహం కేంద్రీకృత స్వభావం కనిపించే దశ క్రింది వాటిలో ఏది? అహం కేంద్రీకృత స్వభావం కనిపించే దశ క్రింది వాటిలో ఏది? జవాబు పూర్వ బాల్య దశ సరైనటువంటి జవాబు. నూట తొంభై తొమ్మిదవ బిట్టు, సందర్భమును బట్టి నైతికతను అంచనా వేసే దశ క్రింది వాటిలో ఏది? సందర్భమును బట్టి నైతికతను అంచనా వేసే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ సరైనటువంటి జవాబు. ఇకపోతే ఉద్వేగ క్యాథార్సిస్ ప్రదర్శించే దశ క్రింది వాటిలో ఏది? జవాబు ఉత్తర బాల్య దశ సరైనటువంటి జవాబు. ఇక్కడతో రెండు వందల బిట్లను మనం పూర్తి చేసుకున్నాం. అంటే ఈ విధంగా ఈ వీడియోలో మరొక యాభై బిట్లు మనం స్టడీ చేయడం ద్వారా ఇప్పటికీ శిశువికాసం మరియు అధ్యాపనం నుంచి ఒక రెండు వందల బిట్లు మనం కవర్ చేయడం జరిగింది. ఇంతకుముందు ప్రీవియస్ బిట్స్ మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో చివరిలో ఎండ్ కార్డులో ఉంది, గమనించండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ప్రొవైడ్ చేశాను, వాటిని ఒకసారి స్టడీ చేయండి. సో మరో యాభై బిట్లతో మరో వీడియోలో దీనికి కంటిన్యూషన్ ఉంటుంది. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. ఈ వీడియోని షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్గా నిలవండి. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.